శ్రీ గురుభ్యో నమః. శ్రీ వల్లభగణపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆర్యాద్విశతిలో రెండు వందల పన్నెండు శ్లోకములలో మనము నూట డెబ్భై మూడవ శ్లోకము వరకు పూర్తి చేసుకున్నాము. బిందుస్థానములో కామేశ్వరుని అంకస్థిత అయిన అమ్మవారి స్తుతి జరుగుతున్నది. ఆ స్తుతిలో భాగంగా ఇప్పుడు నూట డెబ్భై నాలుగు నుంచి నూట డెబ్భై ఏడు వరకు గల నాలుగు శ్లోకములను తెలుసుకుందాము. నూట డెబ్భై నాలుగవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు తుమ్మెదల నల్లనైన కాంతులకు సమానమైన కడగంటి చూపులను కలిగి ఉన్నది అని, ఎర్రని దేహకాంతిని కలిగి ఉన్నది అని, గంగాధరుని అంటే పరమశివుని దేహముతో మిళితమైన తేజస్సు అని, అంటే అర్ధనారీశ్వర తత్వము అని చెప్పబడి, అటువంటి తేజస్సు నాకు ఎప్పటికీ నాశనము లేని శుభమును కలిగింపవలెననే ఆకాంక్ష వ్యక్తమైనది. శ్లోకము. భృంగరుచి సంగర కరాపాంగం శృంగారతుంగ మరుణాంగం మంగళమభంగురం మే ఘటయతు గంగాధరాంగ సంగి మహః. విడతీసి చదివిన శ్లోకము. భృంగరుచి సంగర కర అపాంగం శృంగారతుంగం అరుణ అంగం మంగళం అభంగురం మే ఘటయతు గంగాధర అంగసంగి మహః. భృంగరుచి సంగర కర అపాంగం ఈ భాగంలో భృంగ అంటే తుమ్మెదల, రుచి అంటే కాంతులతో, సంగర అంటే యుద్ధమును, కర అంటే చేయు, అపాంగం అంటే క్రీగంటి చూపులను గలదియు. భృంగరుచి సంగర కరాపాంగం అంటే తుమ్మెద కాంతులతో యుద్ధమును చేయు క్రీగంటి చూపులను కలదియు. శృంగార తుంగం అంటే శృంగార రసముచే ఉన్నతమును, అరుణ అంగం అంటే ఎర్రని దేహమును కలదియు. గంగాధర అంగసంగి మహః ఈ భాగంలో గంగాధర అంటే గంగాధరుని, అంగ అంటే దేహముతో, సంగి అంటే మిళితమైన, మహః అంటే తేజస్సు. గంగాధర అంగసంగి మహః అంటే గంగాధరుని దేహముతో మిళితమైన తేజస్సు. మంగళం అభంగురం మే ఘటయతు ఈ భాగంలో మే అంటే నాకు, అభంగురం అంటే క్షీణింపని, మంగళం అంటే శుభమును, ఘటయతు అంటే కూర్చుగాక. మంగళం అభంగురం మే ఘటయతు అంటే నాకు క్షీణింపని శుభమును కూర్చుగాక. మొత్తం శ్లోక తాత్పర్యము. తుమ్మెదల కాంతులతో యుద్ధమును చేయు క్రీగంటి చూపులను కలదియు, శృంగార రసముచే ఉన్నతమును, ఎర్రని దేహమును కలదియు, గంగాధరుని దేహముతో మిళితమైన తేజస్సు నాకు క్షీణింపని శుభమును కూర్చుగాక. నూట డెబ్భై ఐదవ శ్లోకము.
ఈ శ్లోకములో అమ్మవారు తాబేలుని జయించే మీగాళ్లను అంటే పాద ఉపరిభాగములను కలిగి ఉన్నది అని, తరంగములుగా ప్రసరించుచున్న కరుణను కలిగి ఉన్నది అని, బంగారు కాంతులను జయించే శరీర కాంతిని కలిగి ఉన్నది అని, వేదముల యొక్క రహస్యములకు కవచము అయినది అని, అంటే వేదాంత తత్వములకు ముఖ్యస్థానమైనది అని, పరమశివుని యొక్క అనిర్వచనీయమైన విలాసరూప తత్వము అని చెప్పబడి అటువంటి అమ్మవారు నాకు క్షేమమును కలిగింపవలననే ఆకాంక్ష వ్యక్తమైనది. శ్లోకము: ప్రపదజిత కూర్మ మూర్మిళ కరుణం భర్మరుచి నిర్మథన దేహం శృతి మర్మ వర్మ శంభోః కించన నర్మ మమ శర్మ నిర్మాతు. విడతీసి చదివిన శ్లోకము: ప్రపదజిత కూర్మం ఊర్మిళ కరుణం భర్మరుచి నిర్మథన దేహం శృతిమర్మ వర్మ శంభోః కించన నర్మ మమ శర్మ నిర్మాతు. ప్రపదజిత కూర్మం ఈ భాగములో ప్రపద అంటే పాద ఉపరిభాగము చేత, జిత అంటే జయింపబడిన, కూర్మం అంటే తాబేలు కలదియు. ప్రపదజిత కూర్మం అంటే పాద ఉపరిభాగము చేత జయింపబడిన తాబేలు కలదియు అంటే తాబేటి డిప్పల వంటి పాద ఉపరిభాగమును కలదియు. ఊర్మిళ కరుణం ఈ భాగంలో ఊర్మిళ అంటే తరంగితమవుతున్న, కరుణం అంటే కరుణను కలదియు. ఊర్మిళ కరుణం అంటే పరంపరగా అతిశయించుచున్న అంటే తరంగములుగా వ్యాపించుచున్న అంటే మిక్కిలి అధికమైన కరుణను కలదియు. భర్మరుచి నిర్మథన దేహం ఈ భాగంలో భర్మరుచి అంటే బంగారు కాంతులను, నిర్మథన అంటే జయించే లేదా అతిశయించే, దేహం అంటే దేహమును కలదియు. భర్మరుచి నిర్మథన దేహం అంటే బంగారు కాంతులను జయించే దేహమును కలదియు. శృతి మర్మ వర్మ ఈ భాగంలో శృతి అంటే వేదముల యొక్క, మర్మ అంటే రహస్యములకు, వర్మ అంటే కవచమైనదియు. శృతి మర్మ వర్మ అంటే వేదముల యొక్క రహస్యములకు కవచమైనదియు. శంభోహో కించన నర్మ మమ శర్మ నిర్మాతు ఈ భాగంలో శంభోహో అంటే శంభుని అంటే శివుని యొక్క, కించన అంటే ఒకానొక, నర్మ అంటే విలాసము, మమ అంటే నాకు, శర్మ అంటే క్షేమమును లేదా సుఖమును, నిర్మాతు అంటే కలిగించుగాక. శంభోహ కించన నర్మ మమ శర్మ నిర్మాతు అంటే శంభుని అంటే శివుని యొక్క ఒకానొక విలాసము నాకు క్షేమమును కలిగించుగాక.
మొత్తం శ్లోక తాత్పర్యము: పాద ఉపరిభాగము చేత జయింపబడిన తాబేటిని కలదియు అంటే తాబేటి డిప్పల వంటి పాద ఉపరిభాగమును కలదియు, పరంపరగా అతిశయించుచున్న అంటే తరంగములుగా వ్యాపించుచున్న అంటే మిక్కిలి అధికమైన కరుణను కలదియు, బంగారు కాంతులను జయించే దేహమును గలదియు, వేదముల యొక్క రహస్యములకు కవచమైనదియు అయిన శంభుని అంటే శివుని యొక్క ఒకానొక విలాసము నాకు క్షేమమును కలిగించుగాక. నూట డెబ్భై ఆరవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు నల్లని వంకరలకు ముంగురులను కలిగి ఉన్నది అని, ఆ ముంగురుల మొలకలు తుమ్మెదల నలుపును మించి ఉన్నాయి అని, రత్నములు చెక్కిన కర్ణాభరణములను కలిగి ఉన్నది అని, ఇసుక తిన్నెల వంటి జఘన భాగమును అంటే పిరుదుల భాగమును కలిగి ఉన్నది అని, కంఠమునందు విషమును కలిగిన పరమశివుని విలాసములను వృద్ధిపరుస్తుందని, ఆమె ఒకానొక అనిర్వచనీయమైన తేజస్సు అని చెప్పబడినది. అటువంటి తేజస్సు మా యొక్క మనస్సునందు చేరవలెననే ఆకాంక్ష వ్యక్తమైనది. శ్లోకము: కాల కుటిలాల కావళి కందళ విజితాళి విధృత మణివాళి మిళతు హృది పుళిన జఘనం బహుళిత గళ గరళకేళి కించన మహః. విడతీసి చదివిన శ్లోకము: కాల కుటిల అలక అవళి కందళ విజిత ఆళి విధృత మణివాళి మిళతు హృది పుళిన జఘనం బహుళిత గళ గరళకేళి కించన మహః. కాల కుటిల అలక ఆవళి కందళ విజిత ఆళి ఈ భాగములో కాల అంటే నల్లని, కుటిల అంటే వంకరలగు, అలక అంటే ముంగురుల, ఆవళి అంటే గుంపుల యొక్క, కందళ అంటే మొలకల చేత అంటే కొనల చేత, విజిత అంటే జయింపబడిన, ఆళి అంటే తుమ్మెదలు గలదియు. కాల కుటిల అలక ఆవళి కందళ విజిత ఆళి అంటే నల్లని వంకరలగు ముంగురుల యొక్క గుంపుల యొక్క మొలకల చేత అంటే కొనల చేత జయింపబడిన తుమ్మెదలు కలదియు. విధృత మణివాళి ఈ భాగంలో విధృత అంటే ధరింపబడిన, మణివాళి అంటే మణివలయములు అంటే రత్నములు చెక్కిన కర్ణాభరణములు కలదియు. విధృత మణివాళి అంటే ధరింపబడిన మణివలయములు అంటే రత్నములు చెక్కిన కర్ణాభరణములు గలదియు. పుళిన జఘనం అంటే ఇసుక తిన్నెల వంటి జఘన భాగమును కలదియు. బహుళిత గళ గరళకేళి ఈ భాగములో బహుళిత అంటే అధికముగా చేయబడిన, గళ గరళ అంటే శ్రీకంఠుని అంటే కంఠమునందు విషము గల పరమశివుని, కేళి అంటే విలాసమును గల. బహుళిత గళగరళ కేళి అంటే అధికముగా చేయబడిన శ్రీకంఠుని అంటే కంఠమునందు విషము గల పరమశివుని విలాసము గలదియు.
కించన మహః ఈ భాగమునకు మిళతు హృది ఈ భాగమును కలిపి చూస్తే కించన మహః హృది మిళతు ఈ భాగంలో కించన అంటే ఒకానొక, మహః అంటే తేజస్సు, హృది అంటే మనస్సునందు, మిళతు అంటే కలసి ఉండుగాక. కించన మహః హృది మిళతు అంటే ఒకానొక తేజస్సు మనస్సునందు కలసి ఉండుగాక. మొత్తం శ్లోక తాత్పర్యము: నల్లని వంకరలగు ముంగురుల గుంపుల యొక్క మొలకల చేత అంటే కొనల చేత జయింపబడిన తుమ్మెదలు గలదియు, ధరింపబడిన మణివలయములు అంటే రత్నములు చెక్కిన కర్ణాభరణములను కలదియు, ఇసుక తిన్నెల వంటి జఘన భాగమును కలదియు, అధికముగా చేయబడిన శ్రీకంఠుని అంటే కంఠమునందు విషము గల పరమశివుని విలాసము గలదియు అగు ఒకానొక తేజస్సు మనస్సునందు కలసి ఉండుగాక. నూట డెబ్భై ఏడవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారు కుంకుమ తిలకమును ధరించినది అని, కెంపుల వంటి ఎర్రని వర్ణమును గల పట్టు వస్త్రమును ధరించినది అని, ఆమె కరుణ అనే సముద్రమునకు చెలియలి కట్ట అయిన ఒకానొక విలాసము అని చెప్పబడినది. అటువంటి దేవి నా మనస్సునందు ప్రకాశింపవలెననే ఆకాంక్ష వ్యక్తమైనది. శ్లోకము: కుంకుమ తిలకిత ఫాల కురువింద ఛాయ పాటల దుకూల కరుణా పయోధివేల కాచన చిత్తే చకాస్తు మేలీలా. కుంకుమ తిలకిత ఫాల ఈ భాగములో కుంకుమ అంటే కుంకుమ చేత, తిలకిత అంటే తిలకముగా పెట్టుకొనబడిన, ఫాల అంటే నుదుటిని కలదియు. కుంకుమ తిలకిత ఫాల అంటే కుంకుమ చేత తిలకముగా పెట్టుకొనబడిన నుదుటిని కలదియు. కురువింద ఛాయ పాటల దుకూల ఈ భాగంలో కురువింద అంటే కెంపుల యొక్క లేదా కురువింద పుష్పముల యొక్క, ఛాయ అంటే కాంతి వలె, పాటల అంటే ఎర్రని వర్ణమును గల, దుకూల అంటే పట్టు వస్త్రమును కలిగినదియు. కురువింద ఛాయ పాటల దుకూల అంటే కెంపుల యొక్క లేదా కురువింద పుష్పముల యొక్క కాంతుల వలె ఎర్రని వర్ణమును గల పట్టు వస్త్రమును కలిగినదియు. కరుణా పయోధివేల ఈ భాగములో కరుణ అంటే దయ అనే, పయోధి అంటే సముద్రమునకు, వేల అంటే మేర అయినదియు. కరుణా పయోధివేల అంటే దయ అనే సముద్రమునకు మేర అయినదియు. కాచన చిత్తే చకాస్తు మేలీలా ఈ భాగంలో కాచన అంటే ఒకానొక, లీల అంటే విలాసము, మే అంటే నా, చిత్తే అంటే మనస్సునందు, చకాస్తు అంటే ప్రకాశించుగాక. కాచన చిత్తే చకాస్తు మే లీల అంటే ఒకానొక విలాసము నా మనస్సునందు ప్రకాశించుగాక.
మొత్తం శ్లోక తాత్పర్యము: కుంకుమ చేత తిలకముగా పెట్టుకొనబడిన నుదిటిని కలదియు, కెంపుల యొక్క లేదా కురువింద పుష్పముల యొక్క కాంతుల వలె ఎర్రని వర్ణమును గల పట్టు వస్త్రమును కలిగినదియు, దయ అనే సముద్రమునకు మేర అయినదియు అగు ఒకానొక విలాసము నా మనస్సునందు ప్రకాశించుగాక. ఇప్పుడు చెప్పుకున్న నాలుగు శ్లోకములు ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. మరొక నాలుగు శ్లోకములతో వచ్చే వీడియోలో కలుసుకుందాము. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.